ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అభివృద్ధి పదంలో దూసుకెళ్తూ ఉంటే are five break వేస్తోంది అనేటువంటి వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో అసలు are five ఎలా బ్రేక్ వేస్తోంది, ఈ ఆర్ ఫైవ్లు ఏంటనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. సార్తో మాట్లాడదాం. Sir, hi sir.
Hello.
Andhra Pradesh రాజధాని అమరావతి అభివృద్ధి పదంలో దూసుకెళ్తూ ఉంటే are five మాత్రం బ్రేక్ వేస్తుంది అనేటువంటి వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఏంటి సార్ దీని మీద మీ విశ్లేషణ?
ఇప్పుడు ఏంటి are five? Are five అంటే are five zone. ఈ are five జోన్కు సంబంధించినటువంటిది ఒకదాన్ని క్రియేట్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రోజుల్లో. అక్కడ ఏం చేశారు ఆయన are five జోన్లో? అమరావతి ఇతర ప్రాంతంలో ఉండేటువంటి పేదలకి అక్కడ సెంటు భూమి ఇచ్చారు. సెంటు భూమి ఇచ్చి అక్కడ ఇల్లు నిర్మించాలి అనేటువంటి ఒక ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నం చేసినటువంటి క్రమంలో దాదాపు యాభై వేల మందికి ఏమో are five జోన్లో ఈ ఒక సెంటు స్థలం ఇచ్చేసి దాంట్లో ఇల్లు కట్టించేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు శ్రీకారం చుట్టినటువంటి రోజున మరిచిపోలేనటువంటి ఒక దృశ్యం కళ్ళెదుట కనిపిస్తూ ఉంటుంది అందరికీ. ఏంటంటే అమరావతి are five జోన్కి రావడానికి జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి నుంచి తన ఇంటి దగ్గర నుంచి హెలికాప్టర్లో వచ్చారు. అక్కడికి ఇక్కడికి ఐదు కిలోమీటర్లు ఉంటుంది. ఈ ఐదు కిలోమీటర్లకు కూడా హెలికాప్టర్లో వచ్చారు. అది పెద్ద న్యూస్ అప్పట్లో. ప్లస్ ఇంకోటి ఏంటంటే కింద భారీ సెక్యూరిటీ ఏర్పాటు చేశారు. పైన హెలికాప్టర్లు ఐదు కిలోమీటర్లు వస్తే ఆయన ఈ ఐదు కిలోమీటర్లు వచ్చిన దానికి కింద సెక్యూరిటీని బాగా ఏర్పాటు చేసి మొత్తం బందోబస్తు చేసి ట్రాఫిక్ మొత్తాన్ని స్తంభింపజేశారు. ఇది పెద్ద హైలైట్ పాయింట్. ఈ are five zone scent స్థలం ఇచ్చేటువంటి కార్యక్రమానికి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు చేసినటువంటి మొత్తం ఏర్పాట్లు అవి. సో ఈ are five zone already పేదలకు ఇచ్చారు కాబట్టి ఈ పేదల నుంచి మళ్ళీ అమరావతిలో ఆ భూములు తీసుకోవడం అనేది ఈ ప్రభుత్వానికి సాధ్యమా? ఈ ప్రభుత్వానికి సాధ్యమా అంటే ఇది లీగల్గా ఇష్యూ. ఇది are five జోన్లో ఉండేటువంటి భూములు మళ్ళీ వెనక్కి తీసేసుకుంటేనేమో పేదల భూములు వెనక్కి తీసేసుకున్నారని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేస్తుంది. తీసుకోకపోతే సిఆర్డిఏ తోటి అమరావతి రైతులు కుదుర్చుకున్న ఒప్పందానికి విరుద్ధం అవుతుంది. మరి ఇప్పుడున్నట్టు ప్రభుత్వం ఏం చేయాలి? వెనక్కి తీసుకోవాలా?
ఎందుకు పేదలకు వేరే చోట స్థలాలు కేటాయించి ఆ are five జోన్లు కూడా ప్రభుత్వం కలుపుకుంటే అయిపోద్ది కదా
అని ఆలోచన చేస్తున్నారు. ఆ విషయాన్ని మంత్రి నారాయణ గారు నిన్ననే అనౌన్స్ చేశారు. Are five జోన్లో ఎవరికైతే భూములు ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు అప్పట్లో, వాళ్ళందరికీ కూడా వేరే ప్రాంతంలో ఎన్టీఆర్ జిల్లాలో ఏర్పాట్లు చేస్తాం, ఇస్తాం వాళ్ళకి అని చెప్పి అనౌన్స్ చేశారు. కానీ లీగల్గా ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అమరావతి ప్రాజెక్టు ముందుకు పోనీయకుండా ఉండేలాగా ప్రయత్నం చేస్తున్నారు.
రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. దాంట్లో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు, హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని సవాల్ చేస్తూ అప్పట్లో ముఖ్యమంత్రి హోదాలో ఆయన గవర్నమెంట్ సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. అది ఇప్పుడు సుప్రీంకోర్టులో ఉంది. సుప్రీంకోర్టులో ఈ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు మీద క్లియరెన్స్ వచ్చేంత వరకు కూడా అమరావతి ఆంధ్రప్రదేశ్ రాజధాని అని చెప్పి గెజిట్ రావడానికి కూడా అవకాశం లేదు. అందుకే కేంద్ర ప్రభుత్వం ఇవాళకి కూడా ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అని చెప్పి అఫీషియల్గా చెప్పట్లా. బీజేపీ వాళ్ళు చెప్తున్నారు, బీజేపీ వాళ్ళు చెబుతున్నారు నాయకులు. కానీ అఫీషియల్గా గెజిట్ వచ్చేంత వరకు కూడా దాన్ని అమరావతి రాజధాని ఆంధ్రప్రదేశ్ రాజధాని అని చెప్పి ఎలా అనగలం? ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు ప్రయత్నం ఇప్పుడు ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది, మేము ప్రయత్నం చేస్తాం, ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం అక్కడ ఇక్కడ ఉంది, డబుల్ ఇంజిన్ సర్కార్ ఉంది, ఖచ్చితంగా గెజిట్ తీసుకొస్తామని చెప్తున్నారు. తీసుకురావచ్చు కూడా, తీసుకురావడానికి అనుకూలమైనటువంటి వాతావరణం కూడా ఉంది. కానీ నీకు సుప్రీంకోర్టు పరిధిలో ఉన్నప్పుడు నీ కేంద్ర ప్రభుత్వం ఎలా ఇస్తుంది? ఇచ్చే అవకాశం లేదు కదా. ఒకవేళ ఇచ్చినప్పటికీ కూడా అది సుప్రీంకోర్టు పరిధిలో ఉంది కాబట్టి దాన్ని ధిక్కరించినట్టు అవుతుంది. అందుకే ఆచితూచి అడుగులు వేస్తుంది కేంద్ర ప్రభుత్వం. సరిగ్గా ఇలాంటి పరిస్థితి వస్తుందని ముందే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్స్పెక్ట్ చేశారు. అందుకే ఆ రోజు ఆయన దాన్ని సవాల్ చేస్తూ సుప్రీంకోర్టుకి పిటిషన్ వేశారు. ఈ లోపల are five జోన్ని క్రియేట్ చేశారు. అప్పుడు are five జోన్ని క్రియేట్ చేసి పేదలకు అందరికి కూడా సెంటు భూమి అక్కడ ఇచ్చారు. సో అక్కడ ఇచ్చినటువంటి పేదలు యాభై వేల మంది సుమారుగా ఉన్నారు. వాళ్ళందరి చేత ఇప్పుడు మళ్ళా పిటిషన్ వేయించేటువంటి అవకాశం ఉంది. ఒకవేళ are five జోన్ని మేము రద్దు చేస్తున్నాము, are five zone సంబంధించినటువంటి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరి భూములు మేము మళ్ళీ వెనక్కి తీసేసుకుంటున్నాం, వాళ్ళకి వేరే చోట ఇస్తామని అంటే అందరూ ఒప్పుకోకపోవచ్చు, ఒప్పుకో నిరాకరించవచ్చు, నిరాకరించవచ్చు, ఒప్పుకోవచ్చు కొంతమంది. ఇప్పటికైతే అందరూ అంగీకరిస్తున్నారని చెప్పి తెలుస్తుంది. ఎందుకంటే ముందు నుంచి కూడా తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా చెప్పింది, మేము మేము అధికారంలోకి వస్తే are five జోన్లో మేము దాన్ని అమరావతి సిఆర్డీఏ తోటి రైతులతో కుదుర్చుకున్న ఒప్పందం ప్రకారమే, మాస్టర్ ప్లాన్ ప్రకారమే మొత్తం రాజధాని నిర్మాణం జరుగుతుంది. ఈ are five జోన్లో అక్కడ వాళ్ళు ఉండటానికి లేదు, అది చెల్లదు, చట్ట ప్రకారం కూడా చెల్లదు అని చెప్పి చెప్పారు. ఎందుకనంటే ఆరు రైతుల దగ్గర నుంచి భూములు తీసుకున్నారు. రైతులు దేనికోసం ఇచ్చారు భూములు? అమరావతి రాజధాని కోసం ఇచ్చారు. కానీ అక్కడ మేము రాష్ట్రంలో ఉండే ఇతర ప్రాంతాలు, అమరావతి ఇతర ప్రాంతంలో ఉండేటువంటి వాళ్ళకి మేము పంచుతామని అంటే వాళ్ళు భూములు ఎందుకు ఇస్తారు? ఇవ్వరు కదా. ఆ రోజు స్వచ్ఛందంగా వచ్చి ఎందుకు ఇచ్చారు? రాజధాని నిర్మాణం జరుగుతుంది, దానివల్ల మేలు జరుగుతుంది అనే ఉద్దేశంతో వాళ్ళు ఇచ్చారు. ఆ మేరకు సిఆర్డీఏ కూడా ఒప్పందం చేసుకుంది. ఆ సిఆర్డీఏ ఒప్పందంలో కూడా అదే ఉంది. అలా కాకుండా ఒప్పందానికి విరుద్ధంగా నువ్వు are five జోన్లో నేను పేదలకు ఇస్తాను అక్కడ అని చెప్పి నువ్వు ఎప్పుడైతే మాస్టర్ ప్లాన్ డివైడ్ చేయాలనుకుంటున్నావో అప్పుడే అక్కడ ఉండేటువంటి రైతులు రివర్స్ అయ్యారు. సో కాబట్టి ఇప్పుడు వాళ్ళని are five zone నుంచి తరలించి వాళ్ళకి ఇచ్చినటువంటి పట్టాలను రద్దు చేసేసి అక్కడ మాస్టర్ ప్లాన్ ప్రకారం అమరావతి నిర్మాణం చేపడతామని చెప్పి నారాయణ గారు అన్నారు. ఇప్పటికే అమరావతికి సంబంధించినటువంటి పనులు చాలా శరవేగంగా జరుగుతున్నాయి. ఆల్రెడీ నీకు జంగిల్ క్లియరెన్స్ అయిపోయింది.
ఇరవై వేల కోట్ల రూపాయలు సుమారుగా టెండర్లు కూడా ఫైనల్ అయిపోయినాయి. మిగతా నలభై వేల కోట్ల రూపాయలకు సంబంధించిన టెండర్లు కూడా డిసెంబర్ ఎండింగ్ నాటికి మూడో వారం నాటికి అయిపోయే అవకాశం ఉంది. అంటే ఇంకొక వారం రోజుల్లో అన్నీ అయిపోతాయి. సుమారుగా అరవై వేల కోట్ల రూపాయల విలువైనటువంటి పనులకు టెండర్లు కూడా అయిపోయినాయి. సో ఇకన కంపెనీలు రంగంలో దిగి నిర్మాణాలు చేపట్టడమే. ఆల్రెడీ అసెంబ్లీ ఎలా ఉంటుంది, సెక్రటరియట్ ఎలా ఉంటుంది, హైకోర్టు ఎలా ఉంటుంది, దీనికి సంబంధించిన డిజైన్లు కూడా ఆల్రెడీ ఫైనల్ చేసేసారు. దానికి సంబంధించిన నిర్మాణ పనులకు సంబంధించిన టెండర్లు కూడా ఫైనల్ అయిపోయినాయి. అరవై వేల కోట్ల రూపాయలకు సంబంధించిన పనులకు టెండర్లు కన్ఫర్మ్ అయిపోయి కంపెనీలు డిసెంబర్ మూడో వీక్ నుంచి నీకు రంగంలో దిగబోతున్నాయి. శరవేగంగా అమరావతి రాజధాని నిర్మాణం జరగబోతుంది. ఇలాంటి పరిస్థితుల్లో are five జోన్కి సంబంధించినటువంటి క్లియరెన్స్ కూడా వేగంగా జరుగుతుందని చెప్పి నారాయణ గారు అనౌన్స్ చేశారు. కాకపోతే సుప్రీంకోర్టులో ఉంది కాబట్టి ఇది సుప్రీంకోర్టు నిబంధనలు, గైడ్ లైన్స్ ఇవన్నీ కూడా క్లియర్ చేసుకొని మొత్తం చేస్తామని చెప్పి కూడా ఆయన చెప్పారు. సో అవన్నీ క్లియర్ అయిపోయిన తర్వాత నీకు గెజిట్ వస్తుంది. బహుశా సుప్రీంకోర్టు ఆల్రెడీ వాయిదా వేసింది కాబట్టి రెండుసార్లు ఇప్పటికీ దాని మీద వాద ప్రతివాదనలు జరిగాయి. సో రాబోయేటువంటి రోజుల్లో సుప్రీంకోర్టు నుంచి కూడా క్లియరెన్స్ వస్తే కనుక పూర్తి స్థాయిలో అడ్డంకులు అమరావతి తొలగిపోయినట్టు అవుతుంది.
Okay sir, thank you so much.
Thank you.